సంకటం అనేటటువంటి మాట ఊహ చేయడానికే పరమ భయంకరమైనది. జీవితంలో ఏ కారణం చేత కూడా రాకూడని కష్టం ఏది అంటే సంకటం. సంకటము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇరుకైన దాని యందు చిక్కుకొని పోవుట. మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, ఎవరో ఒక వ్యక్తి నడుస్తున్నాడు. నడుస్తుండగా ఆయన నడుస్తున్న చోట ఉన్నటువంటి రాయి అపభ్రంశమై ఆయన పడిపోయాడు. ఆ పడిపోయినప్పుడు ఏమైపోయింది అంటే రెండు పెద్ద పెద్ద బండరాళ్ల మధ్యలోకి దిగిపోయాడు. ఇప్పుడు ఆయన బండరాళ్ళు తొలగించలేడు, ఆయన పైకి రాలేడు. ఎవరైనా పట్టుకుని పైకి లాగుదామన్నా జారిపోవడం అయితే జారిపోయాడు, కానీ ఆయన ఆ ఇరుకులోంచి పైకి రాలేడు. బలవంతంగా లాగే ప్రయత్నం చేశారనుకోండి, ముక్క ఊడిపోతాడంతే తప్ప ఆయన్ని పైకి లాగలేరు. ఇప్పుడు ఆయన రెండు బండరాళ్ల మధ్యలో ఇరుక్కుపోయి పైకి రాలేక ఆ ఇరుకులో ఉండిపోతే ఆయన ఎంత భయాన్ని పొందేస్తాడో. అక్కడ ఇరుక్కుపోయినవాడు ఇక పైకి రాలేను, నా ప్రయత్నం సరిపోదు, బయట ఉన్నవాళ్ళు కూడా నన్ను తీయడం సాధ్యం కాదు, అటువంటి విచిత్రమైన పరిస్థితుల్లో నేను ఈ ప్రమాదంలో ఇరుక్కుపోయాను, ఇక నేను బయటికి రాలేను అన్నప్పుడు ఆ వ్యక్తి ఎంత కష్టంలో ఉంటాడో అంతటి కష్టం కలగడాన్ని సంకటము అని పిలుస్తారు. అటువంటి సంకటాన్ని కూడా తీయగలిగిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. మీరు అందుకే కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే కాలంలో భాద్రపద మాసంలో వస్తుంది విఘ్నేశ్వరుని యొక్క ఈ చతుర్థి. కారణం ఏమిటంటే మీరు చూడండి, శ్రావణ మాసం వర్షాలు, నభోమాసం అంటారు. నల్లటి మబ్బులు ఆకాశంలో బాగా కిందకి దిగి వచ్చేస్తాయి. వచ్చేసి చీకటిగా ఉండి విశేషంగా వర్షం పడుతుంది. భాద్రపద మాసం వచ్చేటప్పటికీ అంతకు ముందు శ్రావణ మాసంలో వర్షాలు పడిపోయిన కారణం చేత తీగలు డొంకలు అన్నీ పెరిగిపోతాయి. అరణ్యంలో ముందు శాకాహారం తినే ప్రాణులు బాగా తింటే తప్ప మాంసాహారం తినే ప్రాణులకు ఆహారం దొరకదు. ముందు ఒక కుందేలో లేడో జింకో కడుపు నిండా తిందనుకోండి, అప్పుడు మాంసాహారం తినే పెద్ద పులి సింహం లాంటివి ఆ లేడిను జింకనో తింటాయి. అది తినాలంటే అరణ్యంలో స్వేచ్ఛగా తిరగాలి. తిరగడానికి తీగలు మొక్కలు డొంకలు అడ్డొచ్చేస్తాయి. అప్పుడు దాన్ని తొలగించేది ఎవరు అంటే మొట్టమొదట ఏనుగు నడుస్తుంది. ఏనుగు కేవలం నడిచి వెళ్ళిపోతుంది.
ఏనుగు యొక్క శరీరమే దానికి గొప్ప ఉపకరణం. అది నడిచి వెళ్ళిపోతుంటే తీగలు అవి అన్నీ తెగిపోతాయి. దాని తొండంతో అది అడ్డొచ్చిన వాటన్నింటినీ తొలగతోసుకుంటూ కాళ్లతో తొక్కుతూ వెళ్ళిపోతుంది. ఏనుగు వెళ్ళిపోయిందనుకోండి, మార్గం వచ్చేస్తుంది. ఆ మార్గంలో నీళ్లు జింకలు వెళ్ళిపోతాయి. నాయకుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ముందు నుండి నడిపించగలిగినటువంటి వాణ్ణి నాయకుడు అంటారు. నయన నాయక, నయనం అంటే కన్ను, ఇది ముందు పనిచేస్తుంది, దూరంగా ఉన్నదాన్ని కూడా చూస్తుంది, మనసు దాని యందు అనురక్తమవుతుంది. ముందు కన్ను వెడుతుంది, నాయకుడు ముందెడతాడు, నాయకుడి వెనక మిగిలిన వాళ్ళందరూ నడుస్తారు. ఆ నాయకుడు దారి తప్పాడు అనుకోండి, వెనకనున్న వాళ్ళందరూ కూడా దారి తప్పుతారు. నాయకుడే గోతిలో పడిపోయాడు అనుకోండి, వెనకనున్న వాళ్ళందరూ గోతిలో పడిపోతారు. అందుకని నాయకుడు విశిష్టమైన నాయకుడై ఉండాలి. వి అన్న అక్షరానికి సంస్కృతంలో గొప్పది అన్న అర్థం ఉంటుంది, చెడ్డది అన్న అర్థం ఉంటుంది. అది సందర్భాన్ని బట్టి వి ఎలా వాడారు అన్నది చూసుకోవాలి. వినాయకుడు అంటే విశిష్టమైన నాయకుడు. విఘ్నేశ్వరుడికి ఒక్క నమస్కారం పెడితే ఆయన ముందు నడుస్తాడు. ఆయన ముందు నడుస్తున్నాడు అనుకోండి, విఘ్నములన్నింటినీ పోగొట్టేస్తాడు. మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే విఘ్నేశ్వరుడు విఘ్నములను పోగొట్టడమే కాదు, విఘ్నములు కల్పిస్తాడు కూడా. ఒక్కొక్క చోట ఇద్దరు వినాయకులు ఉంటారు. ఇద్దరు వినాయకులుంటే గుర్తు ఏమిటంటే ఒకడు విఘ్నకరుడు, విఘ్నాన్ని కల్పిస్తాడు. ఇంకొక ఆయన విఘ్నహరుడు, విఘ్నాన్ని తీసేస్తాడు. విఘ్నం ఎందుకు కల్పిస్తాడు అంటే, ఒకడు అత్యంత ప్రమాదకరమైన పని ఏదో చేయబోతున్నాడు అనుకోండి, వాడు సమాజానికంతటికీ కూడా ప్రమాదము జరిగేటటువంటి పని సమాజం మీద అక్కసుతో చేయడానికి సిద్ధపడుతున్నాడు. వాడు చేద్దామనుకున్న పని జరగకుండా విఘ్నేశ్వరుడు అడ్డొచ్చి సమాజాన్ని కాపాడతాడు. అప్పుడు ఆయన విఘ్నకరుడు. అంటే చెడు చేసే వాళ్ళకి విఘ్నం కల్పించి చెడు జరగకుండా చేసి సమాజాన్ని కాపాడతాడు. మంచి చేసే వాళ్ళకి విఘ్నం అడ్డు రాకుండా చూసి విఘ్నాన్ని తొలగించి కాపాడతాడు. అందుకని విఘ్నకరుడు విఘ్నహరుడు అని ఇద్దరు వినాయకులు ఒకే దేవాలయంలో కనపడితే అది గుర్తు. అటువంటి విఘ్నేశ్వరుడు సంకటహర వినాయకుడు. అంటే ఆయన సంకటంలో పడిపోయి జీవితంలో ఇక పైకి రాలేకపోయినటువంటి అత్యంత ఇరుకైన ప్రదేశంలో చిక్కుకుపోయిన వాణ్ణి కూడా, అంత కష్టంలో పడిపోయిన వాణ్ణి కూడా పైకెత్తుతాడు. నిజంగా చెప్పాలి అంటే జీవితంలో సంకటహర చతుర్థి అనేటటువంటిది చేసుకుని తీరాలి.
సంకటహర చతుర్థి వ్రతం ఒక్కసారైనా చెయ్యాలి. నేనైతే ఏం చెప్తానంటే వ్యక్తిగతంగా సాధ్యమైనంత వరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రతివారు సంవత్సరంలో ఒకసారైనా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వేదవ్యాసుడు దేవీ భాగవతం చేస్తూ ఒక మాట అంటాడు. కాలో హి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. భగవంతుడు మనకు ఒక సుఖాన్ని ఇస్తే మన పుణ్యాన్ని అడ్డుపెట్టిస్తాడు, మనకి దుఃఖాన్ని ఇస్తే మనం చేసిన పాపాన్ని అడ్డుపెట్టిస్తాడు. నేను చేసిన పుణ్యమేదో నాకేం తెలుసు, నేను చేసిన పాపమేదో నాకేం తెలుసు, అనుభవంలోకి వచ్చేశాక తెలుస్తుంది. అది అనుభవంలోకి వచ్చేసి సంకటం ఏర్పడిపోయిన తరువాత పరుగులు తీసే కన్నా అటువంటి సంకట స్థితి రాకుండా ముందే సంకటహర చతుర్థి వ్రతాన్ని చేసుకున్నారనుకోండి, శాస్త్రం మీద నమ్మకం ఉండడమే శ్రద్ధ అని పిలువబడుతుంది. దాని వలన వచ్చే ఇబ్బంది ఏముంది? పెద్దలు చెప్పారు, శాస్త్రాలు చెప్పాయి, పురాణాలు చెప్పాయి. ఆ సంకటహర చతుర్థి వ్రతం చేసుకుంటున్నాం. ఈ సంకటహర చతుర్థి వ్రతం అనేటటువంటిది పరమ ప్రఖ్యాతి వహించింది. సర్వసాధారణంగా సంకటమునందు ఒక రాజుగారు పడిపోయాడండి, ఒక మనిషి పడిపోయాడండి అన్నాను అనుకోండి, అప్పుడు అది సహజం కదా అంటాం. కాదు, సంకటం అనేది ఎంత కష్టమైనదో చెప్పడానికి ఆయన సాక్షాత్తు పరిపూర్ణావతారమైన కరుణాసముద్రుడైన ఆయన అట్లా ఇరుక్కునే అవకాశం లేకపోయినా లోకానికి దాని యొక్క వ్యగ్రతని చూపించడానికి శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా సంకటంలో ఇరుక్కున్నాడు. అది ఆయన తొలగించుకోలేక కాదు, లోకానికి సంకటం ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పడానికి సంకట స్థితిని ముందు కృష్ణుడు అనుభవించాడు. చూడండి, కష్టం తల్లి తండ్రి అనుభవించి పిల్లల్ని సుఖపెడతారు. అట్లా మనకి సంకటం కలగకుండా ఉండడం కోసం తాను సంకటమునందు కృష్ణ పరమాత్మ ఇరుక్కుని చతుర్థి వ్రతాన్ని చేసి, ఆ వ్రతం చేసిన కారణం చేత సంకటం నుంచి ఎలా పైకి రావచ్చో లోకానికి నిరూపించాడు. విశేషం ఏమిటంటే ఇందులో మేనమామ మేనల్లుడి యొక్క పాత్ర గొప్పది. మేనమామ కృష్ణ పరమాత్మ, ఎందుకనంటే పార్వతీదేవి యొక్క సోదరుడు కదూ నారాయణ నారాయణి. కృష్ణ పరమాత్మగా వచ్చినప్పుడు ఆయనేమో నంద యశోదల దగ్గర మొట్టమొదట వెళ్ళి పడుకున్నాడు. పుట్టినది దేవకీ వసుదేవులకి. ఆ దేవకీ వసుదేవులకి కూతురుగా యోగమాయ అమ్మవారు వచ్చింది.
ఆమె జన్మించింది నందయశోదలకు జన్మించింది. అంటే ఒకే తల్లిదండ్రులకు జన్మించిన కొడుకు కూతురు ఏమవుతారు? అన్నా చెల్లెళ్ళు అవుతారు. నారాయణ నారాయణి, హంస హంసిని అన్నాను అనుకోండి భార్యాభర్తలు, శివ శివాని భార్యాభర్తలు, భవ భవాని భార్యాభర్తలు, రుద్ర రుద్రాణి భార్యాభర్తలు, నారాయణ నారాయణి భార్యాభర్తలు గారు అన్నా చెల్లెళ్ళు. విష్ణువు చెల్లెలు, విష్ణువు వైష్ణవి, ఇద్దరూ నల్లగా ఉంటారు, ఇద్దరూ అవతారాలు తీసుకుంటారు, ఇద్దరూ ధర్మ సంస్థాపన చేస్తారు, ఇద్దరూ భక్తులను అనుగ్రహిస్తారు. అందుకని నారాయణుని చెల్లెలు నారాయణి పార్వతీదేవి, పార్వతీదేవి పెద్ద కుమారుడు విఘ్నేశ్వరుడు. కాబట్టి మేనమామ ఎవరు? నారాయణ, కృష్ణ పరమాత్మ, పరిపూర్ణావతారం. పరిపూర్ణావతారం అంటే అన్ని అవతారముల తేజస్సు ఆయనలోకి వెళ్ళిపోతుంది. అంతటి పరిపూర్ణావతారమైన కృష్ణావతారం సంకట స్థితిలో పడినటువంటి స్థితి నుండి బయటికొచ్చినటువంటి విధానమేదో అదే సంకటహర చతుర్థి. నిజానికి పరాశర మహర్షికృతమైనటువంటి విష్ణు పురాణంలో ఉన్న ఒక శ్లోకాన్ని చదువుకున్నా చాలు అని విఘ్నేశ్వరుడు ఆనతి ఇచ్చాడు. కారణం ఏమిటంటే, నిజానికి శమంతకోపాఖ్యానం అనేటటువంటి కథ జ్ఞాపకం పెట్టుకోవడం చాలా చాలా కష్టమైనటువంటి కథ. అది మీరు ఒకసారి విన్నారనుకోండి, మీకు బాగా జ్ఞాపకం ఉండిపోయిందనుకోండి, చాలా సంతోషకరమైన విషయం. కానీ అంత తేలికగా జ్ఞాపకం ఉండిపోవడం సాధ్యం కాదు, కొంచెం మలుపులు అట్లా తిరిగిపోతుంది. అందుకని విఘ్నేశ్వరుడు ఎంత దయామయుడంటే, మీరు ఈ కథంతా యథాతథంగా చెప్పుకోలేకపోతే ఒక్క శ్లోకాన్ని చదవండి చాలు, మీరు శమంతకోపాఖ్యానం చెప్పుకున్నట్లుగా నేను అనుగ్రహిస్తాను అన్నాడు.